మనం చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్నట్లు ఉంటుంది చైనా వ్యవహారం. తను ఏం చేసినా కూడా సమర్థించుకుంటుంది. ప్రపంచ వేదికలపైన తనను తాను సమర్థించుకుంటూ తను ఏ పని చేసినా ప్రపంచ శాంతి కోసం, మా దేశ సార్వభౌమాధికారాన్ని రక్షించుకోవడం కోసం మాత్రమే చేస్తున్నట్లు బిల్డప్ ఇస్తుంది చైనా. ఇప్పుడు తైవాన్ని పూర్తిగా వేర్పాటువాదు కార్యక్రమాలు చేస్తున్న దేశంగా ప్రకటిస్తూ, ప్రపంచం ముందు తైవాన్ని ఒక తప్పుడు దేశంగా ప్రకటిస్తూ ఎన్నో కార్యక్రమాలు, అంటే ఆ తైవాన్ ఎటువంటి వాణిజ్య కార్యక్రమాలు చేయకుండా అన్ని విధాలుగా దిగ్బంధం అయితే చేస్తుంది. నిజానికి తైవాన్ అనేది చైనాలో భాగమని, తైవాన్ చైనాలో కలిసిపోవాలని దీని ప్లాన్. తైవాన్ స్వతంత్రంగా ఒక దేశంగా ఏర్పడి మా పరిపాలన మేము చేసుకుంటాం, చైనాకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అధికార పగ్గాలు అయితే ఇవ్వమని తైవాన్ ఇప్పుడు చెబుతుంది. దీన్ని వేర్పాటువాద దేశంగా అయితే ప్రకటిస్తుంది చైనా. ఇప్పుడు తైవాన్ చుట్టుప్రక్కల జల దిగ్బంధం అయితే చేసింది. అన్ని విషయాల్లో అంటే వ్యాపారం కూడా కొనసాగించకుండా జల దిగ్బంధం చేయడంతో తైవాన్ కూడా స్పందించింది. చైనా యొక్క ఏకపక్ష నిర్ణయాలు, ఏకపక్ష వ్యవహారాలు మా యొక్క శాంతికి, అంటే ప్రాంతీయ శాంతికి, అలాగే మా వాణిజ్యానికి ఆటంకం కలిగిస్తున్నాయి కాబట్టి మేము కూడా ధీటుగా స్పందించాల్సి ఉంటుందని కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది.